అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, మహిళలు ఇంటిలో కొన్ని నియమాల్ని పాటించినట్లయితే ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోదు, స్థిర నివాసంగా కొలువు తీరు ఉంటుంది. మేము ఎన్నో నియమాల్ని పూజలు చేసి అమ్మవారి ఎంతోమంది స్త్రీమూర్తులు పూజించి మంచి ఫలితాన్ని పొందిన వారు ఉన్నారు. మన సనాతన ధర్మంలో మన ఋషులు, మన పెద్దలు, మనందరి కుటుంబాలు బాగుండాలని, మనమందరం సంతోషంగా ఉండాలని ఎన్నో మంచి మంచి విషయాలను మనకు శాస్త్రాల ద్వారా, పురాణాల ద్వారా తెలియజేసి ఉన్నారు. ఆ విషయాల్ని మనం తెలుసుకొని పాటించినట్లయితే మన జీవితము సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, లక్ష్మి అనుగ్రహం చేత సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా గృహిణులు ఏ ఏ నియమాలు పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది, లక్ష్మీ అనుగ్రహంతో ఆ కుటుంబం కలకలలాడుతుందో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి మొదటి విషయం ఏమిటంటే, మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో పొరపాటున కూడా నిద్రించకూడదు. స్త్రీలే కాదు, పురుషులు కూడా అంతే. సూర్యోదయం అయ్యే సమయంలో నిద్రించకూడదు. అంటే మామూలుగా 6 లోపల నిద్ర లేవాలి. ప్రతి ఒక్కరు కూడా 7:30, 8, 8:30 వరకు బారెడు పొద్దెక్కే వరకు ఏ ఇంట్లో నిద్రిస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని మనకు పెద్దలు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అదేవిధంగా సాయంకాలము 5 గంటల నుండి 7 గంటల వరకు పొరపాటున కూడా స్త్రీలు పురుషులు నిద్రించకూడదు. ఇది మొదటిగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండో విషయం, ఉదయం మనం నిద్ర లేవంగానే కళ్ళు తెరిచి మన కుడి చేయిని చూసుకొని ఆ తర్వాత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని బయటకి వచ్చి చూడాలి. తక్షణమే మనం వాడినటువంటి రగ్గు, బెడ్షీట్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లీన్గా మడిచి పెట్టాలి. కొంతమంది నిద్రలేచి అలాగే వెళ్ళిపోయి వంటింట్లో బెడ్ కాఫీ తాకేస్తూ ఉంటారు. మనం నిద్ర లేవగానే మన దుప్పటిని క్లియర్గా శుభ్రం చేసి మడిచి పెట్టాలి. స్త్రీలైనా పురుషులైనా ఇది రెండో విషయం, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక మూడో విషయం, ప్రతి మహిళ కూడా ఇల్లు వాకిలి చెత్త ఊడవకుండా పొయ్యి వెలిగించకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. చక్కగా ఇల్లు చెత్త ఊడ్చి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతినిత్యం కూడా ఇంటి ముందర ముగ్గు పెట్టాలి. కొంతమంది ఈ పెయింట్లు ముగ్గులు వేసేసి అలా వదిలేస్తారు. పొరపాటున కూడా అలా చేయకండి. చిన్న ముగ్గు అయినా బియ్యం పిండితో వేయండి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక సాయంకాలము పొద్దుపోయిన తర్వాత అంటే 5:30 తర్వాత ఇల్లు వాకిలి చెత్త ఊడవకూడదు. అప్పుడు లక్ష్మీదేవి వచ్చేటటువంటి సమయం కాబట్టి అప్పుడు చెత్త ఊడవకూడదు.
ఏ ఇల్లు అయితే ఎప్పుడు పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. ఇక ఆ తర్వాత విషయము, స్త్రీలు కడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. మన ఋషులు ఏది చెప్పినా కూడా అది సైంటిఫిక్గా ఉంటుందండి. పసుపు యాంటీబయాటిక్. కడపకు పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లోకి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ రాదు. ఇది మనకు కరోనా టైంలో పురుగు అయ్యింది కదా, కాబట్టి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. వాకిలి మీద ముఖ్యంగా స్వస్తి గుర్తు 5 తర్వాత 7 లోపల అన్నం తినడం కానీ, స్త్రీ పురుషులు శారీరక సంబంధం పెట్టుకోవడం కానీ చేయకూడదు. ముఖ్యంగా సాయంకాలం వేళలో గొడవ పడకూడదు. భార్యాభర్తలు చాలామంది సాయంకాలం వేళలో గొడవలు పడుతూ ఉంటారు. అలా గొడవలు పడుతున్నటువంటి ఇంటిలోకి లక్ష్మీదేవి రాదు అని చెప్పి మనకు ప్రాచీన గ్రంథాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా సాయంకాలం వేళల్లో విష్ణు సహస్రనామం చదవడం కానీ, లేకపోతే విష్ణు సహస్రనామం వినడం కానీ అలవాటు చేసుకోవాలి. విష్ణు సహస్రనామం ఉంది కదా, అది ఇంట్లో ఎప్పుడు కూడా వింటూ ఉంటే మనకు ప్రశాంతంగా ఉంటుంది. లక్ష్మీదేవిని ఎంత పొగిడినా ఆవిడ మెచ్చుకోదు. విష్ణుమూర్తిని పొగిడితే ఆవిడకి చాలా ఇష్టం. విష్ణుమూర్తిని పూజిస్తున్నారు అని ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరు ఉంటుంది. ఇక సాయంకాలం సూర్యాస్తమయం అయిన తర్వాత, అంటే పొద్దుపోయిన తర్వాత ఎవ్వరు వచ్చి అడిగినా కూడా ఇంట్లో నుండి మంగళ ద్రవ్యాలను ఇవ్వకూడదు. పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇటువంటివి ఇవ్వకూడదు. ఒకవేళ పండుగల సమయంలో వాయనం ఇవ్వాలంటే అప్పుడు ఇవ్వవచ్చు. పసుపు కుంకుమ వాళ్ళు పెట్టుకుంటారు, పూలు పెట్టుకుంటారు, కానీ అప్పుగా ఇవ్వకూడదు. అంటే పసుపు కుంకుమ ప్యాకెట్లు కావచ్చు, ఇటువంటివి ఇవ్వకూడదు. మామూలుగా గాజులు, రవికల బట్ట అయిన వాయనాన్ని ఇవ్వచ్చు. ఇక ముఖ్యంగా ఉప్పు, పాలు, బియ్యం, నగలు, డబ్బు ఇటువంటివి సాయంకాలం వేళలో ఎవరు వచ్చి అడిగినా కూడా ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వాలంటే సాయంకాలం సూర్యాస్తమయం కంటే ముందే ఇవ్వాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునేటప్పుడు మాంగళ్యం కానీ గాజులు కానీ తీయకూడదు. చాలామంది ఈ గాజులు మాంగళ్యాన్ని తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఉదయాన్నే లేచి మళ్ళీ వేసుకుంటూ ఉంటారు. కొంతమంది అలా చేయకూడదు. ముఖ్యంగా పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నులు వేసుకోకూడదు. పిన్నులు ఇనుము అంటే దరిద్ర దేవతకు చాలా ఇష్టం. ఆవిడకు ఇనుప గజల తల్లి అని పేరు. కాబట్టి పిల్లల్ని ఎప్పుడు కూడా మాంగళ్యంలో వేసుకోకూడదు.
అంత మంచిది కాదు. స్త్రీలు పురుషులు ఎప్పుడు కూడా నుదుట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఉండాలి. మన హిందువులు ప్రతి ఒక్కరు కూడా నుదుట్లో కుంకుమను ధరించి తీరాలి. ముఖ్యంగా పెళ్ళైనటువంటి స్త్రీలు వాళ్ళు ధరించిన గాజుల్ని కానీ పువ్వుల్ని కానీ వేరే వాళ్లకు పంచిపెట్టకూడదు. చాలామంది ఆడవాళ్ళు గాజులు ఎక్కువ వేసుకో ఉంటారు. తోడి కోడళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వచ్చి అడిగితే ఇదిగో నాకు ఎక్కువ గాజులు ఉన్నాయి, రెండు వేసుకో అని ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వకూడదు. మీరు వేసుకున్న బంగారు గాజులు కానీ మట్టి గాజులు కానీ వేరే వాళ్ళకు పంచకూడదు. ముఖ్యంగా మీరు పెట్టుకున్న పూలు కూడా వేరే వాళ్ళకు ఇవ్వకూడదు. చాలామంది పూలు పొడుగ్గా ధరించి ఉంటారు, చాలా ఉన్నాయి, నువ్వు కాస్త పెట్టుకో అని దాన్ని తెంపి వేరే వాళ్ళకి ఇస్తారు. అలా అస్సలు ఇవ్వకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఒళ్ళు తుడుచుకున్నటువంటి టవల్స్ని వాక్యుల మీద ఆరవేయకూడదు. ఇంటి ముందర ఆరవేయకూడదు. సింహద్వారం ముందర ఎప్పుడు కూడా చెప్పుల్ని వదలకూడదు. ఇంటికి ఎదురుగా చెప్పుల్ని వదలకూడదు. చెప్పుల స్టాండ్ కూడా పెట్టకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా స్త్రీలు శుక్రవారం, మంగళవారం, ఆదివారం గోర్లు కత్తిరించుకోకూడదు. అదేవిధంగా ఇంట్లో జుట్టు వీరబోసుకొని తిరగకూడదు. చాలామంది ఇంటి ముందర కాళ్ళు చాపుకొని కూర్చొని ఉంటారు. ఇంటికి ఎదురుగా కాళ్ళు చాపుకొని ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు కూర్చునకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా పడుకునేటువంటి మంచం మీద అన్నం తినకూడదు. చాలామంది కంచంలో అన్నం వేసుకొని వచ్చి మంచం మీద కూర్చొని తింటారు. పొరపాటున కూడా అలా తినకూడదు. పడుకునేటువంటి మంచం పైన బంగారం కానీ డబ్బు కానీ మంగళ ద్రవ్యాలు కానీ పెట్టకూడదు. చిట్ట చివరిగా స్త్రీలు ప్రసాదం చేసేటప్పుడు నోటికి ఒక వస్త్రాన్ని కట్టుకొని దేవుడికి నైవేద్యం చేయాలి. మాట్లాడుతూ నైవేద్యం చేసినట్లయితే మన లాలాజలం అందులో పడినట్లయితే అది దోషము అని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ఇవన్నీ దాదాపు మీకు తెలిసినటువంటివే అయినా ఒకసారి గుర్తు చేస్తున్నాను. తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయాలను తెలుసుకొని సరిదిద్దుకున్నట్లయితే తప్పకుండా మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహమూర్తులను కలిపి పూజిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసమే అవుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని లక్ష్మీదేవి చల్లని చూపు మన మీద ఉండేలా చూసుకుందాం. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.